మనందరికీ స్వేచ్ఛ అంటే చాలా ఇష్టం కదా. కానీ ఒకవేళ మనకు నిజంగా కావలసింది స్వేచ్ఛ కాదు, నియంత్రణ అయితే, అంటే ఒక స్థిరమైన సక్సెస్ఫుల్ లైఫ్ గడపాలంటే బయట నుంచి మనల్ని ఎవరో ఒకరు కంట్రోల్ చేయడం కేవలం మంచిదే కాదు, అది తప్పనిసరి కూడా అని చెప్పే ఒక చాలా ఆసక్తికరమైన వాదన గురించి ఈరోజు చూద్దాం. ఈ వాదన ప్రకారం అసలు సమస్య అంతా మనలోనే ఉందట. మన బ్రెయినే మనకు అతిపెద్ద శత్రువుగా మారి మనల్ని తప్పుదారి పట్టిస్తుందని అంటున్నారు. మరి దీనికి సొల్యూషనేంటి? ఒకటే ఒకటి, బాహ్య నియంత్రణ. అంటే మన ఆలోచనల్ని కంట్రోల్లో పెట్టడానికి బయటి శక్తులు ఖచ్చితంగా అవసరం అని ఈ వాదన చాలా బలంగా చెప్తోందనమాట. సరే, ఈ కంట్రోల్ అవసరమనేది ఎప్పుడు మొదలవుతుంది అనుకుంటున్నారో? మనం పుట్టిన క్షణం నుంచేనట. మన ఎదుగుదలలో ఇది మన క్యారెక్టర్ని ఎలా షేప్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. మన లైఫ్లో ప్రతి స్టేజ్లో ఈ కంట్రోల్ ఎంత అవసరమో చూడండి. చిన్నప్పుడు అంటే శైశవంలో మన అలవాట్లను, మన పద్ధతులను అన్నీ తీర్చిదిద్దేది మన తల్లిదండ్రులే. ఇక యవ్వనంలోకొచ్చాక హార్మోన్ల వల్ల బ్రెయిన్లో కలిగే గందరగోళం నుంచి మనల్ని కాపాడటానికి కూడా ఈ కంట్రోల్ అవసరం. ఇక్కడే సామెన ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, మనం పెద్దయ్యాక కూడా మన పార్ట్నర్స్, ఆఖరికి మన పిల్లల నుంచి కూడా మనకు గైడెన్స్ అవసరమని ఈ వాదన చెప్తోంది. విచిత్రంగా ఉంది కదా? సరే, ఈ ఎదుగుదల దశల నుంచి అడల్ట్ లైఫ్లో ఉండే రెండు ముఖ్యమైన విషయాల వైపు వెళదాం. అవే పని అంటే మన కెరియర్, మరియు ప్రేమ అంటే మన రిలేషన్షిప్స్. వీటిలో కంట్రోల్ పాత్ర ఎలా ఉంటుందో చూద్దామా? ఈ వాదన ప్రకారం పెళ్లి లేదా పార్ట్నర్షిప్ అనేది మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి ఒక మెకానిజం లాంటిదట. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఒక భాగస్వామి మన బ్రెయిన్లోని ఎనర్జీలను బ్యాలెన్స్ చేసి మనం లైఫ్లో గివప్ ఇవ్వకుండా మన మైండ్ను కంట్రోల్లో పెట్టడానికి హెల్ప్ చేస్తారట. ఇప్పుడు చూడండి, ఉద్యోగికి వ్యాపారవేత్తకి మధ్య ఎంత తేడా చూపిస్తున్నారో. ఒక ఉద్యోగి రూల్స్ పాటిస్తాడు, డిసిప్లిన్తో ఉంటాడు, ఒక మంచి సోషల్ బీయింగ్గా ఉంటాడు. అదే ఒక వ్యాపారవేత్త దగ్గర అధికారం ఉంటుంది, దానివల్ల అహంకారం, గందరగోళం వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. అంటే ఉద్యోగం చేయడమనేది ఒక రకంగా మనల్ని ఒక క్రమపద్ధతిలో పెడుతుందన్నమాట. ఒక యజమాని కంట్రోల్ వల్ల మనకొచ్చే లాభాలేంటో చూద్దాం. పొద్దున్నే లేవడం, టైంకి ఆఫీస్కి రావడం, తోటివాళ్లతో గొడవ పడకుండా పనిచేయడం, మంచిగా ప్రవర్తించడం, ఇలా అన్నీ మనల్ని ఒక మంచి సామాజిక జీవిగా మారుస్తాయని ఈ వాదన బలంగా చెప్తోంది. సరే, పర్సనల్ లైఫ్ నుంచి ఇప్పుడు మనం సొసైటీ లెవెల్కి వెళ్దాం. కంప్లీట్ ఫ్రీడమ్ ఉంటే వచ్చే ప్రమాదాలు ఏంటి? అసలు సమాజానికి ఒక స్ట్రక్చర్ ఎందుకు అవసరం?
ఇక్కడ వాదన ఇంకా స్ట్రాంగ్ అవుతోంది. లా అండ్ ఆర్డర్ కోసం గవర్నమెంట్ కంట్రోల్ లేకపోతే ఏమవుతుంది? ప్రజలు అహంకారంతో ఒకరినొకరు చంపుకుంటారు, కొట్టుకుంటారు. అసలు మనం సేఫ్గా బ్రతకడమే అసాధ్యమైపోతుంది. అంటే ప్రభుత్వ అధికారం అనేది మనమీద భారం కాదు, మనల్ని మన నుంచే కాపాడే ఒక రక్షణ కవచం లాంటిది. ఈ పాయింట్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఒక పాప్ కల్చర్ రిఫరెన్స్ ఇచ్చారు. ఫేమస్ సిరీస్ the hundred చూసారా? అందులో ఆక్టేవియా అందరూ ఒక బంకర్లో ఇరుకుపోయినప్పుడు అక్కడ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి లీడర్షిప్ తీసుకుంటుంది. సరిగ్గా అలాగే కష్టమైన పరిస్థితుల్లో గందరగోళం రాకుండా ఉండాలంటే లీడర్షిప్, అధికారం ఎంత అవసరమో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పటివరకు థియరీ విన్నాం గదా. ఇప్పుడు ఈ వాదనను ముందు మోలింద రచయిత వ్యక్తిగత కథను చూద్దాం. బయట నుంచి కంట్రోల్ లేకుండా బ్రతికితే నిజ జీవితంలో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో చెప్పడానికి ఇది ఒక హెచ్చరిక లాంటిది. ఇక్కడే కథ మొదలైంది. రచయిత ఏమంటున్నారంటే, ఎవరో నన్ను కంట్రోల్ చేయడం నాకిష్టం లేదు, అందుకే మంచి జీతమొచ్చే ఉద్యోగాన్ని వదిలేశాను అని. జస్ట్ ఆ ఒక్క కారణంతోనే. ఈ తిరుగుబాటే ఆయన జీవితంలో ఒక పెద్ద తుఫానుకు దారితీసింది. ఆ నిర్ణయం తర్వాత పతనం చాలా వేగంగా జరిగింది. స్టెప్ వన్, కంట్రోల్ని వద్దనుకున్నారు. స్టెప్ టూ, సొంత నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టారు. తర్వాతేమైంది? ఉద్యోగం పోయింది, కారు పోయింది, చివరికి పార్ట్నర్ కూడా వెళ్ళిపోయారు. అదుపులేని ఖర్చుల వల్ల మొత్తం దివాలా తీశారు. ఇదంతా కేవలం ఆ కంట్రోల్ వదులుకోవడం వల్లే జరిగిందన్నమాట. దీనికి రచయిత చెప్పే సైకలాజికల్ రీజన్ ఏంటో తెలుసా? తను మెదడుకు ఒక కీలుబొమ్మలా మారిపోయాను అంటున్నారు. ఎందుకంటే జవాబు చెప్పాల్సిన వాళ్ళెవరూ లేనప్పుడు మన బ్రెయిన్ మనల్ని చాలా ఈజీగా మోసం చేసి గివప్ ఇచ్చేలా చేస్తుందట. సో ఇదంతా మనల్ని ఒకే ఒక ముగింపు వైపు తీసుకెళ్తోంది. అదేంటంటే, మన ఉనికికి అసలు సారాంశమే బయట నుంచి వచ్చే మార్గదర్శకత్వాన్ని యాక్సెప్ట్ చేయడం. మరి మనల్ని అదుపులో ఉంచేదెవరు? లిస్ట్ చూడండి. తల్లిదండ్రులు, మన లైఫ్ పార్ట్నర్స్, యజమానులు, లీడర్స్, ప్రభుత్వం, మన గురువులు, చివరికి మన పిల్లలు కూడా. వీళ్ళందరూ మనల్ని సరైన దారిలో పెట్టడానికి అవసరమైన వ్యవస్థలన్నమాట. ఒక కంట్రోల్డ్ మైండ్ ఎలా ఉంటుందో చూడండి. జవాబుదారీతనంతో ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది, ఒక రొటీన్ ఫాలో అవుతుంది. మరి కంట్రోల్ లేని మైండ్? దానికి రామాయణంలోని రావణుడిని ఉదాహరణగా చెప్పారు. నాకు ఎవ్వరి సలహాలు అవసరం లేదు అనే అహంకారంతో రావణుడు ఎలా అన్నీ కోల్పోయాడో, అలాగే కంట్రోల్ లేని మనసు కూడా మనల్ని నాశనం చేస్తుందని ఇది హెచ్చరిస్తోంది.
ఫైనల్గా ఈ వాదన యొక్క చివరి మాట ఇదే. కొంతైనా సరే ఎవరో ఒకరి కంట్రోల్లో ఉండటమనేది ఎప్పుడూ అవసరం. అదే మానవ ఉనికికి అసలు సారాంశం. అంటే కంట్రోల్ని ఒప్పుకోవడం బలహీనత కాదు, అదే మన ఉనికికి అర్థం అని ఈ వాదన బల్లగుద్ది చెప్తోంది. సో ఈ వివరణ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. నిజంగానే ఇతరుల నుంచి వచ్చే కంట్రోల్ని యాక్సెప్ట్ చేయడమే ఒక హ్యాపీ లైఫ్కి సీక్రెటా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.